Vantintlo Amma Vantaki స్వాగతం. నేను మీ స్రవంతి. గుత్తి వంకాయ గుత్తి వంకాయ అనగానే మసాలా గుర్తొస్తుంది కదండి. కానీ మసాలా లేకుండా కూడా గుత్తి వంకాయని ఎలా చేయొచ్చో మనం ఈ వీడియోలో చూసేద్దాం. గుత్తి వంకాయకి కావాల్సినవన్నీ కూడా ముందుగా రెడీ చేసుకుని పెట్టుకుందామండి. పొడి ఎలా ప్రిపేర్ చేయాలి అంటే అన్నీ కూడా మూడు మూడు స్పూన్లు వేయాలన్నమాట. మినపప్పు, కందిపప్పు, శనగపప్పు, అలాగే రెండు స్పూన్లు ధనియాలు, జీలకర్ర రెండు రెండు స్పూన్లు వేయాలి. అలాగే ఎండుమిరపకాయలు ఒక ఐదు. ఇవన్నీ కూడా వేయించుకుని పొడి చేసుకుని పెట్టుకోవాలి. రెండు ఉల్లిపాయలు, అలాగే నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని గుజ్జు తీసుకుని, గింజలు లేకుండా గుజ్జు తీసుకుని చింతపండుని అలాగే ఉల్లిపాయలని కూడా మిక్సీలో వేసి పేస్ట్ పట్టుకోవాలి. వంకాయలు చాలా చిన్న వంకాయలు తీసుకున్నానండి. చిన్నవైతే మీకు కూర చాలా త్వరగా అయిపోతాయి. గుత్తి వంకాయలు కూడా చాలా బాగుంటుంది. చిన్న వంకాయలు ఉంటే తీసుకోండి వీలైతే. అలాగే వంకాయలన్నిటిని కూడా శుభ్రంగా కడిగేసుకుని పైన ముచ్చుకు తీసేసాను. యాక్చువల్గా ముచ్చుకు ఉంటేనే అందరూ ఇష్టపడతారు. ఒకవేళ మీకు ముచ్చుకు ఇష్టమైతే కనుక వెనకాల నుంచి నాలుగు ముక్కలుగా కట్ చేసుకోండి. తీసేస్తే ఇలా ముందు నుంచి కట్ చేసుకోండి. లోపల పుచ్చుందో లేదో చూసుకుని ఆ తర్వాత పొడిని పెట్టండి. అన్ని వంకాయల్లో కూడా ఇలా పొడిని పెట్టేయాలి. గుత్తి వంకాయలు అన్నిటిలోనూ పొడి పెట్టేసుకున్న వాటిని ఒక డేక్షాలో పెట్టుకుని మనం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే వంకాయ వంకాయ వేసేస్తున్నాం కాబట్టి అవి కొంచెం ఉడకాలి అంటే ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోవాల్సిందే. మూత పెట్టేసుకుని ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ అవతల సైడ్ తిప్పుకోండి. వంకాయలు చాలా త్వరగానే ఉడికిపోతాయండి. తిప్పుకున్న తర్వాత మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనం తయారు చేసుకున్న ఉల్లిపాయ చింతపండు పేస్ట్ని ఈ వంకాయల మీద వేసేయండి. ఉల్లిపాయ చింతపండు పేస్ట్ కూడా బాగా ఉడికిపోయింది అన్నప్పుడు మనం స్టవ్ ఆపేసుకోవడమేనండి. చాలా త్వరగా అయిపోతుంది. పైన కొంచెం ఆకాన్ని కొత్తిమీర చల్లేసుకుంటే మసాలా లేని వంకాయ కూర రెడీ అయిపోయినట్టే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.